Welcome to 3TV network. మనతో సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సాయిరామ్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
గత 10 రోజులుగా రాజమౌళికి సంబంధించిన కొన్ని కామెంట్స్ బాగా వివాదాస్పదంగా మారినట్టు తెలుస్తుంది. BJP వాళ్ళు చాలా ఆగ్రహంగా ఉన్నారు. వీటిని ఎట్లా చూడొచ్చు సార్? ఏంటి, ఎలాంటి పరిణామాలకు దారి తీయచ్చు?
నిజానికి రాజమౌళి కొంచెం అత్యుత్సాహంతో, ఒక సందర్భంలో చెప్పాలంటే ఫ్రస్ట్రేషన్ తోటి చేసినటువంటి వ్యాఖ్యలు అవి కొంత బూమరాంగ్ అయినట్లుగానే చెప్పాలి. ఎందుకంటే గ్లోబ్ ట్రాటర్ అనేది ఇంటర్నేషనల్ ఫిల్మ్, హాలీవుడ్ స్థాయి, పాన్ ఇండియా కాదు పాన్ వరల్డ్ అంటూ ఒక హైప్ క్రియేట్ చేసుకున్న తర్వాత దానికి సంబంధించినటువంటి ఈవెంట్ రామోజీ ఫిల్మ్ సిటీలో పెట్టుకున్నారు. ఫస్ట్ నుంచి కూడా రాజమౌళి, నిజానికి రాజమౌళి కొంచెం చెప్పాలంటే నాస్తికుడు, హేతువాది కిందే చెప్పాలి. ఎందుకంటే అతనికి దేవుడు దాని మీద ఎక్కడా కూడా తనకు భక్తి విశ్వాసాలు ఉన్నాయని ఏమి చెప్పలేదు ఎప్పుడు నుంచి కూడా. అదే సందర్భంలో వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చూస్తే కనుక వీళ్ళ సొంత తండ్రి అయినటువంటి విజయేంద్ర ప్రసాద్ కొంత భక్తి భావాలు కలిగినటువంటి, భక్తి విశ్వాసాలు కలిగినటువంటి వ్యక్తే కాకుండా అతను నిజానికి ఆర్ఎస్ఎస్ కూడా చాలా అనుబంధం ఉన్నటువంటి వ్యక్తి. ఆర్ఎస్ఎస్కి సంబంధించి కూడా ఆయన బాగా స్టడీ చేసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి మనకు తెలుసు విజయేంద్ర ప్రసాద్కి ఎంతటి బలమైనటువంటి భావాలు ఉంటాయనేది. బజరంగి భాయిజాన్ అంటూ హనుమంతుడి భక్తుడిని హీరోగా పెట్టి ఆ పాత్ర నడపడం, అదేమో పాన్ ఇండియాలో స్థాయిలో పెద్ద రికార్డు సృష్టించడం, అంతటి బలమైనటువంటి విశ్వాసాలు ఉండే వ్యక్తి విజయేంద్ర ప్రసాద్.
అవునవును. బాగా ఆడింది సార్. మంచి కలెక్షన్స్ కూడా
ఈ ఈవెంట్ సందర్భంగా కూడా తనకుండే విశ్వాసం, విజయేంద్ర ప్రసాద్ కనుక కథ తనకుండే విశ్వాసం మేరకు ఈ ఈవెంట్ సక్సెస్ అవుతుంది, నీకు గ్లోబ్ ట్రాటరు ఇంకేముంది, నువ్వు కార్యక్రమం బాగా నిర్వహించు, హనుమంతుడు నేను నడిపిస్తాడు అంటూ కొడుకును ప్రోత్సహించడానికి చెప్పాడు. చెప్పిన తర్వాత టెక్నికల్ స్నాగ్ వచ్చి ఇబ్బంది పడటం, దీంతో ఏమో కొంత ఇరిటేషన్ పెరిగింది. ఇంత పెద్ద ఈవెంట్లో ఈ ఇరిటేషన్ అనేదాన్ని రాజమౌళి ఊహించలేదు. తర్వాత తనకుండే ఇమేజు, ఆ అభిమానులు వీళ్ళంతా కూడా ఏమనుకుంటారని ఆ ఫ్రస్ట్రేషన్లో వేదికనెక్కాడు. వేదికనెక్కిన తర్వాత ఆ మాటల సందర్భంగా నేను పెద్ద దేవుణ్ణి నమ్మను, కానీ మా నాన్న అయితే దేవుడు పట్ల చాలా విశ్వాసం ఉంటుంది, హనుమంతుడు నడుపుతానన్నాడు. అందుకనే ఇది టెక్నికల్ స్నాగ్ వచ్చిన తర్వాత ఆయన కనిపించినప్పుడు ఏంటి మీ దేవుడు ఇలాగ అయిపోయింది ఏంటి, దేవుడు నడుపుతాడు అన్నావు కదా అని అడిగాను అంటూ మాటల వరుసలో మాటల సందర్భంలో అనేసారు. అంటే అది ఇంత వైరల్ అవుతుంది ఇది అని చెప్పి అనుకోకుండా దాంతో BJP వాళ్ళు ఇప్పుడు మనకి స్టార్ డైరెక్టరు, పాన్ ఇండియాలో నెంబర్ 1 డైరెక్టరు, ఇప్పుడు పాన్ వరల్డ్లోకి తెలుగు సినిమాని, భారతీయ సినిమాని తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నాడు.
అవునవును.
ఆ మేరకు క్రేజు. కానీ రాజమౌళి ఈ వ్యాఖ్య చేయడంతో BJP వర్గాలు బాగా పెద్ద ఎత్తున విరుచుకుపడుతున్నాయి.
అవును సార్.
రాజా సింగ్ లాంటి వాళ్ళు అయితే ఆయన సినిమాలు ఎందుకు చూడాలి అని చెప్పడము, మాధవీలత కావచ్చు, బండి సంజయ్ లాంటి వాళ్ళు అయితే ఆయనకి విశ్వాసం కలిగించాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం అనేటటువంటి కొంచెం సెటైరికల్ వ్యాఖ్యలు ఇవన్నీ చేశారు.
హ్మ్. ఆ! హ్మ్.
అయితే రాజమౌళి కూడా ఇక్కడ లోపం ఉంది. మనం ఎందుకంటే ప్రధానంగా ఒక సిద్ధాంతం పట్ల మనకు నమ్మకం లేదు, దాని మీద ఎటువంటి వ్యాఖ్యలు చేయకూడదు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ రకరకాల మనోభావాలు ఉంటాయి, వ్యాఖ్యలు చేస్తున్నాము అంటేనే ఆచితూచి వ్యవహరించాలి.
హ్మ్. హ్మ్.
అందులోని ఈయన పనితీరు, పనిచేసేటటువంటి విధానము, వ్యాపారము, సినిమా పరిశ్రమ, సృజనాత్మకత ఇవన్నీ లెక్కేసుకుంటే రాజమౌళి తీసినటువంటి సినిమాల్లో హీరో ఎలివేషన్కి దేవుణ్ణి వాడుకున్న సందర్భాలు చాలా ఉంటాయి. ఎందుకంటే మనకి నిజానికి ఈయన పాన్ ఇండియా డైరెక్టర్ గుర్తింపు తెచ్చినటువంటి బాహుబలిలో శివుడి పాత్ర అంటే ప్రభాస్ పాత్రని ఇంట్రడ్యూస్ చేస్తూ మనకి రావణాసురుడిని గుర్తు చేసిన జటాకట ఆసంభ్రమత్ రావణ విరచితమైనటువంటి శ్లోకం అని చెప్తారు.
హ్మ్. అవునవును. హ్మ్.
అది ఎందుకు ఏ సందర్భంలో వచ్చింది? రావణాసురుడు కైలాసంలో ఉండేటటువంటి శివుడు ఆత్మలింగాన్ని తన తల్లి పూజించుకోవడం కోసము భూమికి అంటే శ్రీ లంకకు తెస్తానని చెప్పి తపస్సు చేశాడు.
హ్మ్. హ్మ్.
ఆ సందర్భాన్ని ప్రేరణగా తీసుకుంటూ దీంట్లో కూడా హీరో ఎలివేషన్ స్థాయి పెంచాలంటే తల్లి దూరంగా ఉన్నటువంటి లింగాన్ని పూర్తి చేయడానికి రోజు పూజ చేయడానికి నీళ్లు మోసుకుని వెళ్తుంది, ఇబ్బంది పడుతుంది.
హ్మ్. హ్మ్.
సో శివుడినే తరలించుకుని వస్తానంటూ ఆ లింగం తీసుకుని వెళుతున్నటువంటి సందర్భంగా ఆ జటాకట సంభ్రమ అనేటటువంటి శ్లోకంతో మంచి రోమాంచితమైనటువంటి హీరోని పరిచయం చేస్తూ రావణాసురుడి స్ఫూర్తిని, అంటే అంత బలమైనటువంటి హీరోయిక్ దాన్ని ఆ శివుడికి సంబంధించిన అద్భుతమైన స్థుతిని వాడుకుంటూ శివుడి విగ్రహాన్ని, లింగాన్ని బేస్ చేసుకుంటూ హీరోని ఇంట్రడ్యూస్ చేశాడు.
అలా కనెక్ట్ చేశారు. హ్మ్. హ్మ్.
అంతటి ఇంపాక్ట్ జనం మీద చూపించగలిగాడు. తనకి నమ్మకం లేని దాన్ని ప్రజల మీద ఎలా రుద్దుతాడు? ఒకవేళ నువ్వు చేసుకుంటే వేరే సినిమాలు చేసుకోవచ్చు, అని రకరకాలు చేసుకోవచ్చు. నువ్వే నమ్మని సిద్ధాంతాన్ని ప్రజల మీద రుద్దుతూ ఆనాటి గొప్ప సంస్కృత శ్లోకాల్ని, భక్తి స్థుతుల్ని వాడుకుంటూ మార్కెట్ వ్యాపారం చేసుకుంటున్నటువంటి రాజమౌళి దానికి మీద నాకు నమ్మకం లేదు, అది నాకు సంబంధం లేదు, నేను నమ్మను అంటూ బహిరంగంగా ప్రకటించడం వల్ల ఆ వర్గాల యొక్క మనోభావాలు ఎలా ఉంటాయి?
హ్మ్. అదే సార్. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
ఇది తప్పు కాదా? తాను చెబుతున్నటువంటి సిద్ధాంతమే తన ఆచరణలో లేకపోతే అతనికి ఉండేటటువంటి నిజాయితీ, చిత్తశుద్ధి ఏ మేరకు ఉంటుంది?
హ్మ్.
అందులోని పాన్ ఇండియా స్థాయిలో నెంబర్ 1 డైరెక్టర్ అయినటువంటి వాడు ఇలాంటి అనుచితమైనటువంటి అత్యుత్సాహంతో కూడినటువంటి వ్యాఖ్యలు చేయొచ్చా?
హ్మ్.
తాను నమ్మని సిద్ధాంతాన్ని మీడియాలో, సినిమాలో పెడుతూ దానికి మళ్ళీ దానికి వ్యతిరేకంగా తానే చెబుతూ ఏంటి ఏం చెప్పదలుచుకున్నాడు అనేటటువంటి విమర్శలు వస్తున్నాయి.
హ్మ్.
కానీ ఇది యాదృచ్ఛికంగా జరిగినటువంటి సంఘటనే తప్ప రాజమౌళి ఉద్దేశపూర్వకంగా చేసిన వ్యాఖ్యలు కాదు.
<chuckles>
ఆ ఫ్రస్ట్రేషన్లో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు.
ఏంటి సార్ ఇంత విమర్శలు వస్తున్నాయి, ఇప్పటి వరకు ఒక్క కామెంట్ అంటే మూవీ టీం నుంచి కానీ రాజమౌళి నుంచి ఒక్క ట్వీట్ కానీ ఏది రాలేదు.
ఎందుకంటే ఏ కామెంట్ చేసినా అది వైరల్ అవుతుంది. ఎందుకంటే వివరణ ఇచ్చినా లేదంటే దాని మీద స్పందించినా నార్త్ ఇండియాలో హనుమంతుడు రాముడు అంటే మామూలుగా ఉండదు.
అవును. అవును సార్.
ఇప్పుడు బిజినెస్ అంతా రాజమౌళి నార్త్ ఇండియాలో ఎక్కువ బిజినెస్ ఉంటుంది.
ఏమన్నా
ఇప్పుడు మన తెలుగు స్థాయి దాటిపోయాడు కనుక.
అవును సార్.
సో దీనికి సంబంధించి ఈయన వివరణ ఇస్తే మళ్ళీంత ప్లేరప్ అయిపోద్ది. అంటే రాజమౌళి ఏదో చేశాడు అందుకే ఆయన మళ్ళీ వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు రాజమౌళి ఏమీ మాట్లాడకుండా ఉంటే కనుక రాజమౌళి మౌనం వహించాడు, నో కామెంట్ అన్నట్టుగా ఉన్నాడంటే ఆయన ఏం చెప్పలేదు, వీళ్ళంతా హడావిడి చేస్తున్నారు, అందువల్ల ఆయన స్పందించనే లేదంటే దానికి అసలు వివరణ కామెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆ స్థాయిలోనే ఉంది, అందువల్ల పట్టించుకోరు. కానీ దీన్ని ప్లేరప్ చేసినట్టు ఉంటుంది.
ఓకే.
మరోసారి స్పందిస్తే దాన్ని ప్లేరప్ చేసి దీన్ని దాన్ని కలిపి మొత్తం మళ్ళీ వైరల్ చేయడం మొదలెడతారు. అందువల్ల నార్త్ ఇండియాలో ఉండేటటువంటి భక్తి భావాలు విశ్వాసాలు కొంచెం తన పైగా భవిష్యత్తులో పెద్ద సినిమా తీస్తున్నాడు
<chuckles> ఏమైనా ఎఫెక్ట్ చూపిస్తదా సార్? ఏమన్నా ఎఫెక్ట్ చూపిస్తదా సినిమా పైన అప్పుడు?
అంటే లాంగ్ రన్లో అంత ఏమీ ఉండదు.
హ్మ్.
ఇది తాత్కాలికంగా, పైగా సినిమా రిలీజ్ అయితే 2027 చివరిలోనో మధ్యలో సమ్మర్లోనో రిలీజ్ అవుతుంది కనుక ఇవన్నీ కూడా నీటి మీద బుడగల్లాగా వచ్చి ఆ ప్రచారం అంతా జరిగిపోయిన తర్వాత చల్లారిపోతే అప్పటికి మళ్ళీ ఏమీ ఉండదు.
ఆ! <chuckles> <chuckles>
అందువల్ల ఇదైతే ఖచ్చితంగా రాజమౌళికి సంబంధించి కొంత ప్రచారం చేయడానికి, అతని మీద నెగిటివ్ రిమార్క్స్ తీసుకుని ముందుకి రావడానికి ఒక కారణమైంది. అదే సమయంలో అతను ఇంకో మాట, మా నాన్నగారు చాలా భక్తుడు, నా భార్య చాలా భక్తురాలు, వీళ్ళంతా కూడా దేవుణ్ణి బాగా విశ్వసిస్తారని కూడా చెప్పాడు. తాను వ్యక్తిగతంగా దూరం అన్నాడు. దాన్ని హనుమంతుడితో లింక్ పెట్టడం అనేది ఇబ్బందికరమే.
రాజమౌళి ప్రతి సినిమాలో గూడా దేవుళ్ళకు, పురాణాలకు సంబంధించిన రిఫరెన్స్ ఉంటది.
దేవుళ్ళు అంటే దేవుడు అనేటటువంటిది ఏంటంటే పౌరాణికమైనటువంటి మన దాంట్లో మన దేశంలో చూస్తే కనుక నాస్తికులు కానీ హేతువాదులు కానీ అది 10% లోపే ఉంటారు. అది హిందూ మతంలో ఎంతమంది ఉన్నారు, క్రిస్టియన్ మతంలో ఎంతమంది ఉన్నారు, ముస్లిం మతంలో ఎంతమంది ఉన్నారు అనేది పెడితే మతపరమైనది పక్కన పెడితే మిగిలిన వాళ్ళంతా కూడా హేతువాదులు నాస్తికుల కింద. వీళ్ళు 90% మంది ఉంటారు ఈ మతపరమైనటువంటి విశ్వాసాలు పాటించారు.
హ్మ్.
కేవలం 10% మంది మాత్రమే నాస్తికులు హేతువాదులు ఉంటారు. ఈ నేపథ్యంలో ఈ 90% మంది ప్రజలకి సంబంధించినటువంటి కంటెంట్ని వదిలేసుకుంటే, విశ్వాసాలని కంటెంట్ని, ఆ రోమాంచితమైనటువంటి హీరో విలన్ పాత్ర, రాముడు రావణాసురుడిని ఎలాంటి పాత్రలు ఉంటాయి, దుర్యోధనుడు కానీ ఇలాంటి పాత్రలన్నింటినీ ఆ వాటి యొక్క ఇన్స్పిరేషన్ వదిలేస్తే ప్రజలకు కనెక్ట్ కావడం అనేది ఈజీగా హీరోని విలన్ని ఇంట్రడ్యూస్ చేయాలంటే ఆ పాత్రల స్ఫూర్తిని తీసుకుంటే ఆల్రెడీ ప్రేక్షకుల మధ్యలో ఈ కాంటెక్స్ట్ ఉంటుంది, అంటే ఆ స్థాయి కాంటెక్స్ట్, దీన్ని ఈజీగా పరిచయం చేసేయచ్చు, ఎలివేషన్ వచ్చేది ఆటోమేటిక్గా.
హ్మ్. ఏ మతంలోనైనా. హ్మ్.
అందువల్ల అది ఒక సృజనాత్మక ప్రక్రియలో భాగంగా చాలా తెలివిగా రాజమౌళి వాడుకుంటూ ఉంటాడు.
హ్మ్.
అటువంటి పరిస్థితుల్లో 80% 90% మంది ప్రజలు విశ్వసించేటటువంటి విషయాలను బేస్ చేసుకుంటూ చేయడం అనేది సినిమా పరిశ్రమలో చాలా ఈజీ. అందువల్ల ఆయన చేసినటువంటి ఈ ధోరణి ఏదైతే ఉందో అది ముందు ముందు కొనసాగుతుంది, గతంలోనూ కొనసాగింది. అది పూర్తిగా పక్కాగా కమర్షియల్ ఎలివేషన్కి వాడుకునేటటువంటి టెక్నిక్. అందువల్ల అది ఖచ్చితంగా ఆయన భవిష్యత్తులో కూడా కొనసాగిస్తాడు.
Okay sir, thank you. ఇది సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సాయిరామ్ గారి విశ్లేషణ. Thank you.